Audio Jungle. Audio Jungle.
ఎల్ఎల్సిలో ఇంకా మిగిలినటువంటి ప్రాంతంలో నందవరంలో ఉన్నటువంటి ముగతి గాని, ఆలర్వి గాని ఈ ప్రాంతాలు, అదే రకంగా ఎమ్మిగనూరు మండలంలో ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉన్నటువంటి రైతాంగం చూసుకుంటే ఇక్కడ ఐదు వందల నుంచి ఆరు వందల ఎకరాలు, ఎమ్మిగనూరు మండలం వచ్చేసరికి నాలుగు వందల ఎకరాల వరకు అంచనాతో దగ్గర దగ్గర ఒక వెయ్యి ఎకరాలు. ఈ వెయ్యి ఎకరాలకే ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బంది. ఈ ఇబ్బందిని కూడా రేపు ఎల్ఎల్సి నీటి విడుదల టైంను కూడా అడ్జస్ట్ చేసుకుని దాన్ని మళ్ళీ ఇటు పులికనుమ గాని అక్కడ ఉన్నటువంటి నీటి వనరులను అడ్జస్ట్ చేసుకుని వాటి ద్వారా కూడా ఈ రోజు ఈ యొక్క వెయ్యి ఎకరాలకు సంబంధించిన రైతాంగానికి కూడా రబీకి నీళ్లు ఇచ్చే విధంగా ఒక కార్యాచరణ చేస్తున్నాం. దీనికి సంబంధించి నవంబర్ ఏడు నేను చెప్పినటువంటి మీటింగ్ ఏదైతే భవిష్యత్తులో జరగబోతా ఉందో తద్వారా ఎస్సీ టీబీ డ్యామ్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి కూడా ప్రభుత్వం నుంచి ఒత్తిడి పెట్టి ఆ నీళ్ళని ఉన్నటువంటి నీళ్ళని కూడా ఇంక్రీజ్ చేసుకునే విధంగా, సమయం కూడా ఎక్కువ చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. లేకున్నా ఒకవేళ పులికనుమ నుంచి మనకి ఏదైతే నీళ్లు రైతాంగానికి ఇబ్బంది కలగకుండా ఈ వెయ్యి ఎకరాలకు సంబంధించినటువంటి ఎవరైతే విత్తనం వేయబోతున్నారు రేపు రబీకి, వాళ్ళకు కూడా ఏర్పాటు చేయడానికి ఒక రివ్యూ కూడా చేయడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తో ఎమ్మిగనూరు నియోజక రైతాంగానికి మొత్తం భరోసా ఇస్తున్నాం. ఎటువంటి ఆలోచన లేకుండా, ఇబ్బంది కలగకుండా మీరు ఏదైతే పంటను వేసుకోబోతున్నారో దానికి సకాలంలో ఈ యొక్క నీళ్ళని నేను గుణాంకాలతో పాటు చెప్తున్నా, మొత్తం ఎన్ని ఎకరాలకు, ఎన్ని వేల ఎకరాలకు ఏ రకంగా నీళ్లను కూడా ఏర్పాటు చేస్తున్నామని. మనకున్న సమస్య అంతా ఒక వెయ్యి ఎకరాలు. ఆ వెయ్యి ఎకరాలు ఏమిరా అంటే ఎల్ఎల్సి ద్వారా ఏదైతే నీళ్లు మనం అనుకుంటున్నామో ఆ నీళ్ల యొక్క నిలుపుదలని బట్టి ఆ నీళ్లు ఇక్కడికి చేరే లోపునే మనకు పెద్దకడుబూరు మండలం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పక్క నియోజకవర్గాల నుంచి ఎక్కడైనా రైతులు రైతులే ఆ నీళ్లను చూసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు అక్కడ పట్టుకొని మన ప్రాంతానికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో దీన్ని ముందుగానే కార్యాచరణ చేసి అక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఆ చర్యలు కూడా తీసుకునేలా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. పచ్చి కరువు వచ్చి కొన్ని ప్రాంతాల్లో పత్తి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి నేను ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నేను గోనెగండ్ల మండలంలో పర్యటించినప్పుడు ఆ మండలంలో ఎక్కడైతే ఫ్లడ్ కు సంబంధించినటువంటి సపరేట్ గా ఒక సర్వే కూడా చేయించి దాదాపుగా ఇక్కడ చూస్తే మీరు ఈ యొక్క రిపోర్టు ఎక్కడెక్కడైతే గంజహళ్లి గ్రామానికి పోయా నేను, ఆ గంజహళ్లి గ్రామానికి సంబంధించినటువంటి రిపోర్టు మొత్తం గూగుల్ రిపోర్ట్ ఏదైతే ఉందో చూసిన తర్వాత అధికారులు మొత్తం దీన్ని సర్వే చేసి దాదాపు ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది క్వింటాలు నష్టపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది ఫస్ట్ పికింగ్, ఇది ఇది ఫస్ట్ పికింగ్ కాబట్టి వెంటనే భగవంతుడి దయ వల్ల వర్షం ఎక్కువ పడినా అక్కడ ఫస్ట్ పికింగ్ కాబట్టి చాలా సేఫ్ గా ఇబ్బంది కలగకుండా నష్టపోయినటువంటి నలభై మంది రైతులకు ఈ రోజు వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. ఈ గుర్తించిన దాంట్లో ఇటు నందవరం మండలం కానీ ఎమ్మిగనూరు మండలం కానీ కేవలం పాక్షికంగా జరిగింది తప్ప పూర్తిగా నష్టపోయిందంటూ లేదు. నష్టపోయినటువంటి గోనెగండ్ల ఉన్న రైతుల వివరాలన్నీ తీసుకుని వీరికి రానున్న రోజుల్లో రానున్న రబీకి ఒక quality mini kits black gram ఏదైతే ఉందో మినుములు T B G one zero four Vambani eleven ఈ రెండు వెరైటీస్ ప్రభుత్వం తరఫున వాళ్ళ కిట్స్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా నష్టపోయిన దాన్ని పూడ్చే విధంగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అదే రకంగా నందవరం మండలంలో, ఎమ్మిగనూరు మండలంలో, గోనెగండ్ల మండలంలో ఎవరైతే గత ప్రభుత్వంలో లాగా ఉల్లి రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపిన పరిస్థితి చూసాం. ఇప్పుడు కూడా దాదాపుగా ఎన్యూమరేషన్ చేస్తే ఒక నందవరం మండలంలో ఆరు వందల డెబ్బై ఎకరాలు, ఎమ్మిగనూరు మండలంలో రెండు వేల నూట నలభై ఎకరాలు, గోనెగండ్ల మండలంలో మూడు వేల ఎకరాలు, ఇవి మొత్తం కూడా ఉల్లి పంట వేసినటువంటి పరిస్థితి. ఈ ఉల్లికి కూడా మద్దతు ధర ఏదైతే ఎనిమిది వేల నూట నాలుగు రూపాయలు ఇస్తూ, అంతేకాకుండా మిడిల్ మ్యాన్ తో కూడా ట్రేడర్స్ తో కూడా ఇబ్బంది కలగకుండా వారి ద్వారా కొనుగోలు చేసే విధంగా కూడా ఈ రోజు కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ రోజు ఈ చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ ఉల్లి పంట నష్టపోయినటువంటి వీటన్నిటి మీద కూడా ఎవరైతే ఈ దశల వారీగా ఒకటి మినిమం ప్రైస్ ఇవ్వడం, మద్దతు ధర ఇవ్వడం, రెండోది ఈ ట్రేడర్స్ కొనుగోలు చేయడం, అదే విధంగా నష్టపోయినటువంటి వివరాలన్నీ కూడా ఇన్ని వేల ఎకరాల్లో ఏ రకంగా ఏ పంట నష్టపోయిందని కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగిందని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించినంత వరకు ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన సహాయాన్ని దశల వారీగా అతి త్వరలోనే ప్రభుత్వం నుంచి అందే విధంగా ముందుకు తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం. నియోజకవర్గంలో మూడు మండలాలు, ఒకటి గోనెగండ్ల, రెండవది నందవరం, మూడవది ఎమ్మిగనూరు మండలం. ఇక్కడ రైతాంగానికి సంబంధించినంత వరకు ఏదైతే ఎల్ఎల్సి నీళ్లు ఉన్నాయో అదే రకంగా జీడిపి నీళ్లు, ఈ రెండు కలిపి చూసుకుంటే ఇదే మనకున్నటువంటి రైతులకు వచ్చేటువంటి నీళ్లు ఆయకట్టు. సో ఇప్పుడు ముఖ్యంగా ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి రాయలసీమ రైతులకు బ్రహ్మాండమైనటువంటి ఉపయోగంగా ఏదైతే హంద్రీ నీవా కాలువ వెడల్పు చేయడం వల్ల, అదే రకంగా ఈరోజు జీడిపిలో మనకు వర్షాలు సకాలంలో పడటం, అధికంగా పడటం, ఇంకా వాస్తవంగా చెప్పాలంటే మా ఎమ్మిగనూరు మండలంలో కొద్దిగా పడినటువంటి రెయిన్ఫాల్ పక్క మండలాలతో పోల్చుకుంటే తక్కువే, కానీ అధికంగా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమిరా అంటే ఇప్పుడు ఈ జీడిపి ద్వారా ఏదైతే ఉన్నటువంటి నీళ్లు మనకున్నాయో రానున్న రబీ కూడా రానున్న రబీకి కూడా దాదాపుగా నాకున్న సమాచారం ప్రకారం పదివేల ఎకరాలకు తక్కువ కాకుండా మొక్కజొన్న పంట వేయాలని చెప్పి ఇక్కడ గోనెగండ్ల మండలం రైతులు ఆశిస్తున్నారు. దానికి బ్రహ్మాండంగా మీరు ఆ యొక్క పంటను వేసుకునే విధంగా ముందుకు పోతే నీళ్లు ఇస్తాం, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదనే విషయాన్ని ఈరోజు పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. రబీకి సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించిన రైతుల సమస్యలు ఏదైతే ప్రతి నీటి బొట్టును మీకు అందించే విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ ఇబ్బంది కలగకుండా వీలైనంత వరకు రైతులకు ఇబ్బంది కలగకుండా ముందుకు పోయే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.